ప్రజలకు పారదర్శక పాలన అందించేందుకే మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం తెలిపారు. ప్రజావాణి ద్వారా ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పారు.
సోమవారం నకిరేకల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమంలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవారికి, వృద్ధులు, వికలాంగులు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్లాలంటే దూరభారం అవుతుందని గమనించి జిల్లా కలెక్టర్ ఇకపై ప్రతి సోమవారం మండల స్థాయి కార్యాలయాలలో కూడా ప్రజావాణి నిర్వహించుకోవాలనుకోవడం మంచి నిర్ణయమని అన్నారు. ఇకపై సమస్యల పరిష్కారానికి సులువుగా ఉంటుందని చెప్పారు. ఏ సమస్యలున్నా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కారం చేస్తానని అధికారులతో చర్చించి పరిష్కరిస్తానని తెలిపారు. మీ వంతుగా కూడా వచ్చిన దరఖాస్తులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారం చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్ మండల M P P Bachupally Sridevi Gangadhar, P A C S chairman Nagulavancha Venkateswarlu, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.